ఫిబ్రవరి పదకొండో తారీఖు. హల్లెలూయా. మీ అందరికీ నా ప్రేమ. ఇరవై నాలుగో అధ్యాయం. భార్యను చూడాలి. ఇప్పుడు ఆ ఇసాక్ కోసం ఒక వాళ్ళు ఎలా ఆలోచిస్తారు? మీరు ఎలా ఆలోచిస్తారు? ఎలా ఎలా ఉండాలి? ఆ చెప్పాలి. అందం, ఇంకా ఇసాక్ వచ్చే భార్య ఒక ఒక యోగ్యవంతురాలై ఒక యోగ్యవంతురాలై ఒక గుణవంతురాలై అనేకులకు ఆశీర్వాదకరంగా నీ సంతతి మాత్రం మారిపోతుంది అని చెప్తే, మరి అంత గొప్ప ఆశీర్వాదం పొందుకోవటానికి అనుభవించ అలాంటి వాడికి ఏదో ఒకటిలే చేసుకుందాం, అమ్మాయి అందంగా ఉంటే చాలు, లేదా కొంచెం మన పని పాటల్లో కొంచెం మనకు కూడా సహాయం చేస్తే చాలులే అనుకుంటామా? లేదా ఏదో ఒకటిలే చేసేద్దాం సరిపోయి అమ్మాయి దొరికింది చేసేద్దాం అనుకుంటామా? అబ్రహం అలా ఆలోచించలే. హల్లెలూయా. అసలు అబ్రహం ఇచ్చిన ఆశీర్వాదం ఏంటి చూడండి. ఆదికాండం ఆదికాండం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై రెండో అధ్యాయం పదిహేను వచనం చూద్దాం. ఇరవై రెండు పదిహేను పద్నాలుగు పదిహేనులో ఉంది అమ్మా.
యెహోవా దూత యెహోవా దూత రెండవ మారు పరలోకము నుండి అబ్రహామును పిలిచి ఇట్లనెను,
చూడండి, యెహోవా దూత పరలోకము నుంచి అబ్రహామును పిలిచి ఇట్లా నేను ఆ
నీవు నీకు ఒక్కడే ఉన్న
అబ్రహామా, నీకు ఒక్కడై ఉన్నా నీ కుమారుణ్ణి ఇయ్య నీ కుమారుని ఇయ్య వెనుకు తీయక నీవు ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి.
నీ కుమారుని ఈయ ఈయ వెనుక తీయక ఈ కార్యం చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి
ఒక్క నిమిషం అండి, దేవుడు మాట్లాడుతున్నాడు దేవుడు మాట్లాడుతున్నాడు. అబ్రహాము అబ్రహాము తన కుమారుని దేవుడు బలిమ్మన్నాడు, ఇస్సాకును బలిమ్మన్నాడు. అబ్రహాంకి వంద సంవత్సరాల తర్వాత ఇస్సాకు పుట్టాడు. అంటే లేక లేక ముదిమి వయసులో ముసలోడు అయిపోయిన తర్వాత పుట్టిన కుమారుడు ఒక్క ఆ కుమారుని దేవుడు ఏం చేశాడు? అబ్రహామా, ఇదిగో నీకు కలిగిన ఆ ఇస్సాకు కుమారుని తీసుకుని వచ్చి నాకు బలి ఇచ్చేయమన్నాడు. ఇస్సాకు వెను మాట్లాడాల, వెనుక చూడాల, మరి మాట లేకోకుండా తన కుమారుని తీసుకుని వచ్చేసాడు. పర్వతం దగ్గర తీసుకెళ్ళిపోయాడు. పర్వతం పైకి తీసుకెళ్ళిపోయి కాళ్ళు చేతులు కట్టి బలిపీఠం పెట్టేసి కత్తి ఎత్తేసాడు. దేనికి? బలి వచ్చటానికి. దహన బలిగా కాల్చివేయాలి.
అగ్నిలో కాల్చివేయాలి. అది దేవునికి ఇంపైన సువాసన బలి. అది అడిగాడు, సజీవ యాగంగా అడిగాడు. అడిగినప్పుడు దేవుడు అడిగినప్పుడు అబ్రహాం వెను వెంట వెనాడుకోకుండా తన కుమారుని కట్టిపడేసి, కాలు చేతులు కట్టేసి కత్తి ఎత్తాడు తన కుమారుని నరికివేయటానికి. తెలుసు ఆ కథ అంతా మనకు తెలుసు, బాగా తెలుసు, అవునా కదా? అంతా మనకు తెలుసు. కాబట్టి అదంతా అయిపోయిన తర్వాత నీవు నీ కుమారుని నాకు ఇయ్య వెనుకు తీయలేదు కాబట్టి, అంటే నాకు బలివా వెనుకు తీయలేదు కాబట్టి, ఇదిగో అబ్రహామా నేను నిన్ను ఆశీర్వదిస్తున్నా.
ఆకాశ నక్షత్రముల
ఎలా ఆశీర్వదిస్తున్నాడో చూడండి దేవుడు. ఆకాశ నక్షత్రము ఆక నీ సంతానం ఆకాశ నక్షత్రములు వలెను, సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసెదను.
వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసెదను. నీ సంతతి వారు నీ సంతానం
నిన్నియు నీ సంతానము వలన ఆశీర్వాదాలు నెరవేర్చబడాలంటే ఎవరి ద్వారా నెరవేర్చబడాలి? ఇస్సాకు ద్వారా నెరవేర్చబడాలి. మరి తీసుకురావడానికి ఆయన ఒక కుమారుడికి భార్య ఆయన ఒక కుమారుడికి భార్యను తీసుకురావడానికి తీసుకురావడానికి నన్ను పంపించాడు. నేను ఉండాలి, దీనివల్ల ఈ పిల్లయ్యని నేను తెలుసుకుంటానయ్యా. ఆ మాట ముగి మునిపేవారు. ఆ నీళ్లు దాంట్లో చేతి పోస్తే ఆ పశువులు దాంట్లో తాగడానికి పశువులు దాంట్లో తాగడానికి ఉండే. అంతేకాదు, ఇది ఇక్కడ ఒక పరీక్ష, అది ఆమెకి దానికి వారసురాలు అవుతుంది, యజమానురాలు అవుతుంది. అనేకమైన పరీక్షలు అను అను పరీక్ష పెట్టాడు అక్కడ. దేవునికి మహిమ చేసుకోవాలో కూడా తెలిసిందై ఉండా. దేవునికి మహిమ కలుగును గాక. ఆలో నడవడికను ఆమె బాగు. మేము చేలోకి వెళ్ళాలి, మేము పొలంలోకి వెళ్ళాలంటే పొలానికి కావాల్సినవి మాకు ఇవ్వాలి అన్నీ కూడా. ఆయన ద్వారా ఇశ్రాయేలుకి విజయాన్ని ఇచ్చాడు దేవుడు. ఆయన ఒక అందరికి అందరికి ఇస్రాయేల్ దేవుని ప్రే ఇస్రాయేల్ దేవుని ప్రే పిల్లలందరికీ విజయాన్ని పిల్లలందరికీ విజయాన్ని ఇచ్చి వస్తున్నాడు. నాకు రెండు నెలలు టైం ఇవ్వు, నువ్వు బలి నన్ను బలిస్తాను, నాకు రెండు నెలలు ఒప్పుకొని ఒప్పుకొని దాని తర్వాత రెండు దాని తర్వాత రెండు నెలల తర్వాత తిరిగి వచ్చి ప్రతి సంవత్సరము కూడా ఆమె చేసిన దాని కూడా ఆమె చేసిన దానికోసం ఆ కోసం ఆ త్యాగం కోసం ఈ ఓడలు ఈ ఓడలు ఒంటిలు వస్తున్నాయి. పది ఒంటిలు వస్తుంటే ఆ ఒంటిల దగ్గరికి అది అది కూడా తెలుస్తుంది. దేవునికి మహిమ కలుగును కాక. వాళ్ళ వల్ల గొప్ప జనాంగం అయిపోతారు. ఆ జనాంగం గొప్ప జనాంగం అవుతారు. చేసిందంటే చేసిందంటే ఇసాకేమో నాకేమో పెద్ద కుమారుని ఆశ పెద్ద కుమారుని ఆశీర్వదించాలని సాకుతో చెప్పలా సాకుతో చెప్పలా దీవెనలు ఇచ్చే ఇసాకుతో చెప్పలా, తల్లితో చెప్పాడు. ఆ కుటుంబాన్ని సరి చేసుకుని కట్టుకోగండి. ఈమె ముందుగా చెప్ ఈమె ముందుగా చెప్పింది, దాని పై చెప్పింది దాని పై వచనంలో చూడండి అమ్మా, వచనంలో చూడండి అమ్మా. ఈవిడ ఒక మాట అంది, ఈవిడ ఒక మాట అంది.
మరియు మరియు
మన సంతానం మన సంతానం వచ్చారు. ఎవరి ద్వారా మన సంతానం వచ్చారు? ఎవరి ద్వారా వచ్చారు? ఎవరి ద్వారా? ఇస్సాకు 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 నుంచి వచ్చిన. అంటే ఈ గుమ్మంలోకి మనం వెళ్ళక ముందే గుమ్మంలోకి మనం వెళ్ళక ముందే గుమ్మం చూస్తేనే.